ఈరోజు దేవదత్తుడి కథ, మరి కాషాయ వస్త్రం ధరించే అర్హత గురించి ఓసారి క్లుప్తంగా చూద్దాం. బౌద్ధ గ్రంథాల్లోని దేవదత్తుడి కథ ఇది. ముఖ్యంగా అతను కాషాయ వస్త్రాలు వేసుకోవడానికి ఎందుకు అర్హుడు కాదో తెలుసుకుందాం. అంటే ఇక్కడ విషయం కేవలం బట్టలు వేసుకోవడం కాదు, దాని వెనకున్న నైతికత, మనసులో స్వచ్ఛత ఎంత అవసరమో అన్నమాట. సరే, మొదటిగా దేవదత్తుడి అనర్హత ఏంటి? రాజగృహంలో కొందరు భక్తులు దేవదత్తుడు ఎప్పుడూ తమతోనే ఉంటాడని ఓ ఖరీదైన వస్త్రాన్ని ఆయనకిచ్చారు. కాని బుద్ధుడేమన్నారంటే దేవదత్తుడు దానికి తగడని, అంతేకాదు పోయిన జన్మలో కూడా ఇలాగే అనర్హమైన వస్త్రాలు ధరించాడని చెప్పారు. గత జన్మలో అతను ఏనుగుల వేటగాడుగా ఉంటూ ఒక పచ్చాయికబుద్ధుడి కాషాయ వస్త్రాల్ని దొంగిలించి వాటిని కప్పుకొని ఏనుగుల్ని మోసగించి చంపేవాడట. ఇది అతని నైతిక లోపాన్ని చూపిస్తుంది కదా. ఇక రెండవది, అసలీ కాషాయ వస్త్రమంటే ఏంటి? బౌద్ధంలో ఇది మామూలు బట్ట కాదు, పవిత్రతకు, కోరికలు ద్వేషాల నుంచి బయటపడటానికి గుర్తు. మరిది ధరించాలంటే మనసులో చెడు ఆలోచనలు అంటే కిలేశాలు ఉండకూడదు. స్వీయ నిగ్రహం, దమ, నిజాయితీ, సత్యం ఉండాలి. నడవడికలో స్థిరత్వం చాలా ముఖ్యం. చివరిగా మరి ఎవరు అర్హులు, ఎవరు కారు? బుద్ధుడు చెప్పిన దాని ప్రకారం ఊరికే కాషాయం కట్టినంత మాత్రాన సరిపోదు. ఎవరైతే మనసులోని మలినాలను తీసేసుకోరో, నిగ్రహం సత్యం పాటించరో వాళ్లు ఆ పవిత్ర వస్త్రానికి అనర్హులు. దానికి బదులుగా ఎవరైతే మలినాల నుంచి విముక్తులై మంచి ప్రవర్తనతో ప్రశాంతంగా నిగ్రహం సత్యంతో ఉంటారో వారే నిజంగా కాషాయ వస్త్రానికి అర్హులు. అంటే అర్హత అనేది బయట వేషంలో కాదు, లోపల గుణాల్లో, మన సాధనలో ఉంటుంది. కాబట్టి కాషాయ వస్త్రమనేది పైకి కనిపించే గుర్తు మాత్రమే కాదు, అది ధరించేవాళ్ల అంతర్గత శుద్ధతకు, నిగ్రహానికి, ధర్మమార్గంలో వాళ్ల ప్రయాణానికి అద్దం పడుతుంది.